ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, BRS కు షాక్, తీవ్ర టెన్షన్లో కేసీఆర్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి ఏంటి షాక్ అనేది చూసేద్దాం ఫ్రెండ్స్. వివరాల్లోకి వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అయితే బీఆర్ఎస్ పార్టీకి మరో షాక్ తగిలేలా కనిపిస్తుంది. కాంగ్రెస్లోకి మాజీ మంత్రి గంగుల కమలాకర్ చేరుతున్నట్లు రాష్ట్ర రాజకీయాల్లో జోరుగా చర్చ జరుగుతోంది. ఇదే అంశాన్ని మీడియాతో జరిగిన చిట్చాట్లో ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ వెల్లడించారు. కొన్ని రోజులుగా గంగుల కాంగ్రెస్లో చేరతానంటూ ప్రచారం జరుగుతోంది. పార్లమెంట్ ఎన్నికలకు ముందు కూడా కాంగ్రెస్లో గంగుల చేరుతారని చర్చ జరిగింది. ఇప్పుడు కవ్వంపల్లి ప్రెస్ మీట్లో కూడా చెబుతుండడంపై చేరిక కన్ఫర్మ్ అంటూ ప్రచారం సాగుతోంది. నిన్న కాంగ్రెస్లో పోచారం శ్రీనివాస్ రెడ్డి చేరిన సంగతి తెలిసిందే. సో ఫ్రెండ్స్, ఈ విధంగా ఒకరి తర్వాత ఒకరు బీఆర్ఎస్ పార్టీని అయితే వదిలేస్తున్నారు. మరి టెన్షన్లో ఉన్నారు అని కేసీఆర్ గారు అయితే అనిపిస్తుంది. సో ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్.